సో ఇన్ని పరిస్థితుల నుంచి స్వామివారి కానుకలుగా వచ్చిన ఈ వీటిని కాపాడటం కోసం మేము ఏ విధంగా చేశాము, అదేవిధంగా శ్రీవాణి పథకం ద్వారా ఈ దళారులను మొత్తం నిర్ నిర్మూలించి టోటల్గా తీసేసి ప్రతి రూపాయి స్వామివారికి వస్తే ఈ దర్శనాలు దళారుల బెడద ఉండదు అని చెప్పి శ్రీవాణి పథకం పెట్టి కోట్లాది రూపాయల నిధులు తెచ్చి ఏ విధంగా దేశవ్యాప్తంగా గుడులు నిర్మాణాలు చేశాము ఆ విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దీనిపై కూడా శ్రీ మేము అధికారంలో ఉన్నప్పుడు శ్రీవాణి నిధులను మేము దుర్వినియోగం చేస్తున్నామని చెప్పి అభియోగం వేశారు. దానిపై కూడా నేను క్లారిటీ ఇస్తున్నా. దానికోసమే ఎక్కడైతే వాళ్ళు అభియోగాలు వేస్తున్నారో వాటిపై కూడా నేను క్లారిటీ ఇస్తున్నా. అదేవిధంగా ఏ విధంగా చిల్డ్రన్ హాస్పిటల్, పద్మావతి హృదయాలయ హాస్పిటల్ నిర్మాణం చేసి ఎంతమంది పసిపిల్లల ప్రాణాలు కాపాడటం కోసం మేము నిధులు వెచ్చించాము, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు జరిగిన దానికి దీంట్లో వాళ్ళు అడగాల్సిన వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను సమాధానం చేయడం జరిగింది. ఈ రెండు విషయాలు మాత్రం క్లారిఫై చేయాలని చెప్పి వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకటి, కల్తీ జరిగిన లడ్డులో యానిమల్ ఫ్యాట్ ఉందా, ఒకవేళ ఉంటే ఆ నాలుగు ట్రక్స్ వాడారా లేదా. నెంబర్ టూ, చిన్నప్పన్న నా పిఏ కాకపోయినా నా పిఏగా ప్రొజెక్ట్ చేసి అతని ద్వారా నేను అవినీతికి పాల్పడ్డానని చిత్రీకరించే కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు, తప్పు. అది కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మూడో అంశం, సరే ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో అడల్టెడ్ గీ సప్లయర్స్ సప్లై చేస్తున్నారు, పామ్ ఆయిల్ మిక్స్ అయిందంటున్నారు, ఏదో ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. What ever it is, అది మీకు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగిన దానికే ఎంక్వైరీ చేయమన్నారు. ఫైన్, దాని నుంచి లింకులు వచ్చిన ద్వారా మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జరిగిన ఈ సప్లైస్లో ఎంక్వైరీ చేస్తున్నారు. దాని ద్వారా మంచిదే, రాజకీయంగా దాన్ని ఏ విధంగా అయినా ఉపయోగపెట్టుకోవాలని మీరు ఆలో వాళ్ళు వేరే పార్టీలు ఆలోచించుకుంటే దానికి కాదు, కానీ రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే భక్తుల మనోభావాలు, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి మీరు అంతకన్నా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఏ విధంగా గీ సప్లయర్స్ ఉన్నారు, అప్పుడు కూడా ఇదే విధంగా అల్టెడ్ గీ సప్లై చేశారా లేదా తెలియజేసే కార్యక్రమం కూడా చేయాలి ఈ మూడు పాయింట్స్ అని చెప్తూ నిష్పక్షపాతంగా, ఎందుకంటే దేవుడి సేవలో మనం ఏ తప్పు జరగకుండా చేయాలి అనేది నా ఇది. దేవుడి సేవలో ఏ పొరపాటు జరిగినా మనం దేవుడు దీనికి సమాధానం చెప్పుకోవాలి భక్తులకి అని చెప్పి క్లారిటీగా ఉండటం కోసం మీరు ఈ విషయాలు నిష్పక్షపాతంగా, అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా ఇంకో గవర్నమెంటా అనేది లేకుండా, మళ్ళీ ఇంకో విషయం కూడా రాబోయే రోజుల్లో ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా మీరు చెప్తున్నారు అడల్టెడ్ గీ సప్లై జరుగుతుందని, అది నిజమైతే రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా ఈ అడల్టెడ్ గీ రాకుండా చర్యలు తీసుకోవాలో కూడా మీరు టీటీడీకి సూచనలు కూడా చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా చేయాలి అని చెప్పి వాళ్ళకి విన్నవించడం జరిగింది. ఇంకా డీటెయిల్డ్గా దీనిపై నేను, ఎందుకంటే ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు వాళ్ళకి నేనేం చెప్పాను ఆ విషయాల జోలికి మనం పోకూడదు. బట్ వాళ్ళు అడిగిన వాటిని అన్నిటికీ నీకు సమాధానాలు చెప్పాను. బట్ దయచేసి మీడియా ద్వారా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎక్కడ ఈ దుష్ప్రచారాలు చేయటం ఆపేయండి. నిజం నిర్ధారణ తేలినాక తప్పకుండా సిట్ రిపోర్ట్ వచ్చినాక వాళ్ళు ఎవరైతే బాధ్యులు అవుతారో అవినీతి జరగటానికి వాళ్ళపై చర్యలు తీసుకునే కార్యక్రమం నిష్పక్ష నిష్పక్షపాతంగా చేయాలి చేయాలి అని చెప్పి నేను సిట్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదే విషయం మీ ద్వారా దేశంలో ఉండే శ్రీవారి భక్తులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, ఇందులో రెండు విషయాలు.